సోషల్ మీడియాలో ఒకటి వైరల్ అవుతుంది. పిఠాపురం కాన్స్టిట్యున్సీలో మనకు ఇండెలిబుల్ ఇంక్ వచ్చి ముందే వేసేసి 12వ తారీఖే 13వ తారీఖు ఎవరిని కూడా ఓటేయకుండా చూడాలని ట్రై చేస్తున్నారనేది.
మనం ఇప్పుడు స్టార్ట్ చేస్తాం ఫస్ట్ బ్యాలెట్ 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 ఇవ్వగానే ఏమవుతుందంటే, you can see
అటువంటిది జరగదు. indelible ఇంక్ అనేది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి ప్రాపర్టీ.
the ballot.
So ఇది హై సెక్యూరిటీతోనే మనకు transportation జరుగుతుంది.
So I'm just reading this out.
అలాగే మన దగ్గర కూడా హై సెక్యూరిటీ మెజర్స్తోనే మనం పోలింగ్ stations కూడా ఇవ్వడం జరుగుతుంది.
Immediately ఇక్కడ
సో ఇటువంటి వార్తలన్నీ నిరాధారం మనకి. సో ఎవరన్నా ఇటువంటి చర్యలు బయట చెప్తూ రూమర్స్ పాస్ చేస్తున్నా అవన్నీ తప్పు. దయచేసి ఎవరు కూడా ఇవి నమ్మద్దు.
ఇవాళ 7
సో అలాగే పిఠాపురం ప్రజలందరికీ కోరేది ఏంటంటే, రేపు 13వ తారీఖు మనకు ఎలక్షను.
సో ఆ క్యాండిడేట్ ఇక్కడ బటన్ క్యాండిడేట్
అందరూ కూడా మీరు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మీ పోలింగ్ స్టేషన్స్కి వచ్చి మీ ఓటు హక్కును వినియోగించవలసిందిగా కోరుతున్నాను.
again ఆ క్యాండిడేట్.